మీ దగ్గరలో ఉన్న చెరువులో లేదా సరస్సులో లేదా స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టిన తర్వాత ఎవరికైనా అకస్మాత్తుగా జ్వరం వచ్చిందని, తలనొప్పి మొదలైందని విన్నారా? ఆ తర్వాత కొన్ని రోజుల్లోనే వాళ్ళకి మెదడు ఇన్ఫెక్షన్ వచ్చి దానివల్ల చనిపోయారా? ఇది ఒక సైన్స్ ఫిక్షన్ కథలా అనిపించవచ్చు, కానీ నిజంగానే అలాంటి మెదడు ఇన్ఫెక్షన్ను క్రియేట్ చేసే ఒక సూక్ష్మజీవి ఉంది. దీని పేరు Naegleria fowleri. ఇది ఒక్క కణంతో ఉండే చిన్న అమీబా. మన కంటికి కనిపించదు, కానీ మైక్రోస్కోప్లో చూస్తే చిన్న చుక్కలాగా ఉంటుంది. ఇది ఎక్కువగా నిల్వ ఉన్న నీటిలో, చెరువులు, సరస్సులు, నదులు, బాగా శుభ్రం చేయని స్విమ్మింగ్ పూల్స్లో పెరుగుతుంది. ఎక్కువగా వేసవి కాలంలో ఈ సూక్ష్మజీవులు యాక్టివ్గా ఉంటాయి. అయితే ఈ సూక్ష్మజీవులు ఉన్నటువంటి నీరు తాగితే అంతగా ప్రమాదం లేదు, కానీ ఆ నీరు ముక్కులోకి వెళ్తే మాత్రం చాలా ప్రమాదకరం. ముక్కు ద్వారా ఆల్ఫాక్టరీ నెరువు గుండా నేరుగా బ్రెయిన్కి చేరుతుంది. అక్కడ మెదడు కణాలను నాశనం చేస్తుంది. దీనివల్ల ప్రైమరీ అమీబిక్ మెనింగో ఎన్సెఫలైటిస్ అనే వ్యాధి వస్తుంది. ఇన్ఫెక్షన్ మొదలైన రెండు నుంచి ఐదు రోజులలోనే కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అవి తీవ్రమైన తలనొప్పి, జ్వరం, వాంతులు, మెడనొప్పి, తర్వాత చివరి దశలో కోమాలోకి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. అయితే ఈ కేసుల్లో అధిక శాతం ప్రాణాంతకం అవుతుంది. ఈ వ్యాధి చాలా అరుదు అయినా వచ్చినప్పుడు మాత్రం మరణాల శాతం ఎక్కువ, సర్వైవల్ రేట్ చాలా తక్కువ. అందుకే దీన్ని బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటారు. డాక్టర్లు కొన్ని కొత్త మందులు, కాంబినేషన్ ట్రీట్మెంట్స్ కొన్ని ప్రయత్నిస్తున్నారు, కానీ అవి పూర్తిగా ఫలితాన్ని ఇవ్వట్లేదు. ఈ ఇన్ఫెక్షన్ బారిన పడకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు: వెచ్చని నీటిలో ఈత కొడితే నోస్ క్లిప్ తప్పనిసరిగా వాడాలి. పబ్లిక్ సరస్సుల్లో, చెరువుల్లో ఈత కొట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. Home water tanks, overhead tanks క్రమం తప్పకుండా శుభ్రం చేసుకుని క్లోరిన్ వాడాలి. ఎప్పుడైనా మన నోస్ని, ముక్కుని క్లీన్ చేసుకునేటప్పుడు ఫిల్టర్ చేసిన లేదా మరిగించి చల్లార్చిన నీటిని మాత్రమే వాడాలి. బ్రెయిన్ ఈటింగ్ అమీబా భయంకరం అనిపించవచ్చు, కానీ ఇది చాలా అరుదు. సరైన జాగ్రత్తలు తీసుకుంటే పూర్తిగా నివారించవచ్చు. జాగ్రత్తగా ఉండండి, మీ మెదడును కాపాడుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను లైక్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ బాక్స్లో చెప్పండి.